హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను బెండకాయ అలానే లేడీస్ ఫింగర్తో హోటల్ స్టైల్లో కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కాకుండా ఇందులో అయితే ఎక్కువ స్పైస్ ఉండదు, అలానే కమ్మ కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కానీ రాగి సంగటిలోకి కానీ చపాతీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. స్పైస్ అనేది కూడా ఎక్కువగా ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే బెండకాయలు వాష్ చేసేసుకొని పొడి క్లాత్తో తుడిచేసుకొని ఇలాగా ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే ఇక్కడ పన్నెండు నుంచి ఒక పద్నాలుగు వరకు జీడిపప్పులు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ అలాగా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది వేయడం వల్ల ముక్కలు కర్రీలో టేస్టీగా ఉంటాయి. సాల్ట్ వేయకుండా అలానే వేయించామంటే ముక్కలు కొద్దిగా చప్పచప్పగా ఉంటాయి. తర్వాత అయితే ఇక్కడ పైన లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బెండకాయ ముక్కలు కూడా త్వరగానే ఫ్రై అయిపోతాయి కదా. తర్వాత ఫ్రై అయ్యాక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకొని అదే పాన్లో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర అలానే కొద్దిగా కరివేపాకు వేసుకొని చిట్పట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మంటలు పెట్టుకొని ఇలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్నటువంటి టమోటాలు కూడా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇది సాఫ్ట్గా ఇలాగా గుజ్జుగా అయిపోవాలి. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి పసుపు అలానే ధనియాల పొడి, తర్వాత ఒక స్పూన్ కారం, కారం వచ్చి మీకు స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. తర్వాత సాల్ట్ వేసేసుకొని ఒకసారి ఈ మసాలాలు మిక్స్ చేసేసుకోవాలి. మంటనైతే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే ఇక్కడ వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు కాబట్టి మాడిపోతుంది. తర్వాత జస్ట్ నేను పావు స్పూను గరం మసాలా వేసాను. తర్వాత ఒక పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసిన తర్వాత మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే ఈ మసాలాలోని పచ్చివాసన అంతా వెళ్ళిపోతుంది. తర్వాత అయితే ఇక్కడ మిక్సీ జార్లో మనం నానబెట్టుకున్నాం కదా జీడిపప్పులు, అలానే ఒక రెండు చిల్లీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అయితే ఇక్కడ మనం వేసిన మసాలాలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇందులో మనం మిక్సీ పట్టుకున్న జీడిపప్పుల పేస్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోనే తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఒక టూ మినిట్స్ అలాగా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకొని ఇందులోకి బెండకాయ ముక్కలు కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక two to three minutes cook చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మసాలా అంతా కుక్ అయిపోయింది, ప్లస్ బెండకాయలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు. తర్వాత చూడండి, ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అదిరిపోతుందండి, అసలు భలే టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, bye bye. Thank you for watching.